Hi everyone, welcome to my channel Nyci kitchen and blogs. Carrot తురుముతో పచ్చడి. ఫ్రెండ్స్, క్యారెట్ అంటే ఇష్టపడని వాళ్లకు ఈ విధంగా పచ్చడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పచ్చడి కోసం ముందుగా పావు కిలో క్యారెట్లను శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా తురుముకోవాలి. దీంట్లో మొదటిగా 2 టేబుల్ స్పూన్ కారం, 1.5 table spoon salt, half table spoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతిపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. ఒక నిమ్మకాయ గింజలు తీసేసి రసం ఇందులో వేయాలి. వీటిని అన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇందులో కొద్దిగా పచ్చిశనగపప్పు, కొన్ని మినపగుళ్ళు, 2 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 2 రెమ్మల కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి గ్యాస్ ఆఫ్ చేయాలి. ఈ తాలింపును ముందుగా ప్రిపేర్ చేసుకున్న క్యారెట్ తురుములో వేసుకోవాలి. అంతేనండి, 10 నిమిషాల్లో చేసుకునే క్యారెట్ తురుము పచ్చడి ready. Thank you for watching and subscribe my channel.